Hello everyone, welcome back to our channel. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి అరటికాయ ఫ్రై అండి. అంటే banana fry, raw banana. So ఈ అరటికాయ బజ్జీ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. సో బజ్జీని ఎక్కువ లైక్ చేస్తారు, కానీ కర్రీ అనేసరికి, ఫ్రై అనేసరికి ఎవరు ఇష్టపడరు. నాకు తెలిసిన వరకు అయితే మా ఫ్యామిలీలోనైతే చాలా తక్కువ తింటారు ఈ అరటికాయ అనేది. సో నాకు కూడా అసలు అలవాటు లేదు, మా అత్తయ్య నేర్పించారు ఈ డిష్ అయితే. సో నేను ఫస్ట్ టైం మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడనే దీన్ని టేస్ట్ చేశాను. ఆ తర్వాత ఎలా చేయాలో అత్తయ్య దగ్గర నుంచి నేర్చుకున్నాను. సో మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. సో దీనికోసం అయితే నేను 2 అరటికాయలను అయితే తీసుకొని మొత్తం పీల్ అయితే తీసేస్తున్నాను నీట్గా. పీల్ మొత్తం తీస్తేనే బాగుంటుంది, కొంచెం ఉన్నా కానీ ఇట్లా కచ్చా కచ్చాగా అనిపిస్తుంది. ఆల్రెడీ రా కాబట్టి మొత్తం తీసేసేయాలి. పీల్ తీసాక ఇవి రౌండ్గా కట్ చేసుకోవచ్చు, చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. సో రౌండ్గా కట్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే దానికి ఉప్పు కారం అనేది మొత్తం పట్టదు, కొంచెమే పడుతుంది. సో ఒక 70% ఉప్పు కారం పడుతుందన్నమాట మనము కర్రీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు. సో ఇలా స్క్వేర్ టైప్స్గా కట్ చేయడం వల్ల ఏంటి అంటే మనం ఆయిల్లో అనేది మంచిగా ఫ్రై అవుతుంది, ఉప్పు కారాలు కూడా చాలా బాగా కుక్ అవుతాయి అన్నమాట. సో దానికోసం నేనైతే ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయిలో ఫస్ట్ పచ్చిమిర్చిని ఇలా క్రాస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. ఆ తర్వాత ఒక ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. అవి కొంచెం పచ్చివాసన వెళ్ళాక దాంట్లోకే కరివేపాకు యాడ్ చేసుకొని
టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. అంటే మొత్తం కాకుండా కూరకు సరిపడా సాల్ట్ కాకుండా అందులో హాఫ్ అనేది ముందే ఆయిల్లో వేసుకోవడం వల్ల బనానా వేసుకున్నప్పుడు అడుగంటకుండా ఉంటుంది. ఆ తర్వాత ఆనియన్ మొత్తం బ్రౌన్ కలర్లో టర్న్ అయ్యాక దాంట్లోకి చిటికెడు పసుపు వేసుకోవాలి. 7 నుంచి 8 వెల్లుల్లిపాయలను కచ్చా పెచ్చగా దంచుకొని అవి కూడా ఇందులో వేసుకొని సో నూనెలో కొంచెం ఉడకనివ్వాలి. ఆ తరువాత మనం ఫస్ట్లో కట్ చేసి పెట్టుకున్న బనానాని దీంట్లో యాడ్ చేసుకొని టోటల్గా ఆయిల్ మొత్తం ఇందులో మిక్స్ అయ్యేలాగా నీట్గా కలుపుకోవాలి. ఒక సైడ్ నుంచి కలుపుకోవాలి. సో చెక్క గంటెతో కలుపుకోవడం వల్ల కింద అడుగంటదండి. మామూలుగా స్టీల్ కాకుండా బనానా కర్రీస్కి మాత్రం చెక్క గంట యూస్ చేయడం వల్ల బెనిఫిట్ అనేది ఉంటుంది.
10 నిమిషాలు అలా ఉడకనివ్వాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. 10 నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ముక్క అనేది ఉడికిందా లేదా అని చెప్పేసి. సో ఇప్పుడు స్టీల్ దాంతో మనం యూస్ చేసుకోవచ్చు. నీట్గా కలుపుకోండి కిందకి మీదకి. సో పర్ఫెక్ట్గా ఉడికిపోయింది నాకైతే 10 నిమిషాల్లో. ఆ తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి, అలాగే ఉప్పు వేసుకోండి, ధనియాల పొడి కూడా కొంచెం వేసుకోండి. సో ఇన్ కేస్ మీరు మసాలా తినేవాళ్ళు ఉంటే మసాలా కూడా యాడ్ చేసుకోండి. మేము ఫ్రైలో మసాలా అనేది ఎక్కువగా వేసుకోమండి వెజ్లో, నాన్ వెజ్లోనైతే వేసుకుంటాము.
సో మా ఇంట్లో ఎవరు తినరు కాబట్టి నేను మసాలా వేసుకోలేదు. సో ఉప్పు కారాలన్నీ మంచిగా పట్టేలాగా నీట్గా కలుపుకోండి. ఇది కూడా వన్ డైరెక్షన్లో కలుపుకొని ఇలా పొడి పొడిగా ఫ్రై అయ్యేలా చూసుకోండి. ఆ తర్వాత మరో 10 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సో అంతేనండి, వేడి వేడిగా అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మెయిన్గా మేము చపాతీలో తింటామండి ఇది. సో రైస్లో తినాలనుకున్నప్పుడు పప్పుచారు చేసుకొని వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది, ఎంతో tasty గా ఉంటుంది. ప్రాసెస్ కూడా సింపుల్గా ఉంటుంది. సో మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ అయితే చేసేసుకున్నాను. సో మన వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. సో ఇంకెందుకు లేట్ అండి, మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మన వీడియోను ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.